Welcome to Drushyam news. Nizamabad జిల్లా ఎడపల్లి మండలం Janakampet గ్రామ శివార్లో మరోసారి చిరుత సంచారం కలకలం రేపింది. గ్రామ శివార్లోని వెల్మల్ హనుమండు అనే రైతు పశువుల పాకలు ఉన్న మేకల మందపై బుధవారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాల సమయంలో చిరుత దాడి చేసి ఒక మేకను చిరుత ఎత్తుకెళ్లింది. ఈ దృశ్యం అక్కడ ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల్లో స్పష్టంగా రికార్డైంది. ఈ సంఘటనపై సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని చిరుతపులి అడుగు జాడలను, దాడి ఆనవాళ్లను పరిశీలించారు. గతంలోనూ ఇలాంటి సంఘటనలు జరిగినా ఎన్నోసార్లు అధికారులకు సమాచారం ఇచ్చినా సరైన చర్యలు తీసుకోలేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో చాలా రోజులుగా అధికారులు పట్టింపులేని ధోరణి చూపించడంతో ప్రజల్లో భయాందోళనలు మరింత పెరిగాయి. రోజు రోజుకు గ్రామానికి సమీపంలో చిరుత సంచారం జరుగుతున్న నేపథ్యంలో గ్రామస్తులు పొలాల్లోకి వెళ్లే రైతులు భయాందోళనకు గురవుతున్నారు. ప్రజలు అటవీ శాఖ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ కనీసం ఈ సంఘటనతో అయినా అధికారులు అప్రమత్తమై చిరుతను పట్టుకొని వేరే అడవుల్లో వదిలిపెట్టాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అధికారులు తక్షణమే స్పందించి చిరుతపులిని బంధించాలని, గ్రామ ప్రజల్లో ఉన్న భయాందోళనలు తొలగించాలని గ్రామస్తులు హెచ్చరిస్తున్నారు.